కాళేశ్వరం ప్రాజెక్టు పైన కేసీఆర్ పైన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న కుట్రలకు నిరసనగా రుద్రంగి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దెగావత్ తిరుపతి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. సంఘటనా స్థలానికి స్థానిక ఎస్ఐ శ్రీనివాస్ చేరుకొని ధర్నా విరమింపజేశారు. అనంతరం మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్ మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి జరిగిందని, దీనిపై విచారణ జరపాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీబీఐకి అప్పగించడం దుర్మార్గమని అన్నారు. అసెంబ్లీ సాక్షిగా అక్బరుద్దీన్ ఓవైసీ కాళేశ్వరం ప్రాజెక్టు గురించి వివరించారని, కాంగ్రెస్ ముఖ్యమంత్రికి, మంత్రులకు, ఎమ్మెల్యేలకు మాత్రం కాళేశ్వరం ప్రాజెక్టు విలువ తెలవడం లేదని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే బీడు భూములు పచ్చగా మారాయని, సాగునీటి కోసం రైతులు రోడ్డెక్కితే కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లిచ్చిందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా కేసీఆర్ కడిగిన ముత్యంలా బయటకొస్తారని అన్నారు. ఇదిలా ఉండగా అదే సమయంలో యూరియా కోసం రైతు వేదిక వద్ద రైతులు గుమిగూడడంతో వారికి మద్దతుగా బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వాన్ని నిలదీశారు. చిట్యాల మహేష్ అనే రైతు యూరియా కోసం పెట్రోల్ రబ్బర్తో రావడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షుడు దయ్యాల కమలాకర్, నాయకులు మంచి రాజేశం, మడిశెట్టి ఆనందం, కంటెరెడ్డి, కొడిగంటి శ్యామ్, ఉప్పులూటి గణేష్, చెప్యాల గణేష్, గెంటె ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారి నాయకత్వం.
ఒక్క బస్తా కూడా చేయలేదు. నాలుగు ఎకరాల పొలం వేసుకున్నాం. ఎన్ని బట్టలు వచ్చినా కానీ రాస్తానుడు ఇత్తను ఇచ్చుడు లేదు, రాస్తానుడు ఇచ్చుడు లేదు, రాసుడు లేదు, ఇచ్చుడు లేదు, ఒక్క బస్తా లేదు. నాలుగు ఎకరాల పొలం వేసుకున్నాం. ఆడుకోతే అందరు పోసుకున్నారు మందు, మా దక్కువ లేదు. నువ్వు ఎందుకు చేసుకున్నావు అసలు పొలం అంటారు సార్. ఆ పొలం చేసుకున్నాడేమో కానీ ఆడుకోయి రోజు ఏడ్చుకుంటా వస్తున్నా నేనైతే.
అతిపెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఇవాళ ప్రతి గ్రామానికి ఇవాళ ప్రతి చెరువు నింపినటువంటి కాలువల ద్వారా నింపినటువంటి ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. మరి అలాంటి కాళేశ్వరం పైన ఇన్ని రోజులు గోస్కం చేసి కమిషన్ వేసి ఏర్పాటు చేసి అందులో ఏమి లేకు ఏమి చేటతలు ఏమి లేకున్నా కానీ కూడా ఇవాళ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అసెంబ్లీలో ఈ యొక్క కమిషన్ మొత్తం కూడా సిబిఐకి అప్పగిస్తున్నామని చెప్పడం సిగ్గుచేటు. నీకు దమ్ముంటే నువ్వే విచారణ చెయ్యు, ప్రభుత్వం నీ చేతుల్లోనే ఉంది, విచారణ చెయ్యు. కానీ ఇవాళ కేసీఆర్ కేసీఆర్ గారు చేసినటువంటి అభివృద్ధి పైన, కట్టినటువంటి కట్టడాల పైన నీ శ్రద్ధ ఉంది తప్ప కానీ మరి తెలంగాణ రాష్ట్రంలో రైతులందరూ కూడా ఇవాళ యూరియా బస్తా లేక ఇవాళ ఎంతో బాధపడుతూ ఉన్నారు. వీటిపై నీ దృష్టి పెడితే ఇవాళ ఈ సమస్య ఉండేది కాదు. కాబట్టి నీవు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మళ్లించడానికి, ప్రజలందరి యొక్క ఆలోచనను మళ్లించడానికి, ప్రజల యొక్క రైతుల యొక్క బాధలు పట్టించుకోక ఇవాళ ఏమున్నా పొద్దుగల లేస్తే కేసీఆర్ మీద, కేటీఆర్ మీద ఇది తిన్నాడు, అది తిన్నాడు, ఇది తిన్నాడు తప్ప కానీ నువ్వు చేసింది ఇరవై రెండు నెలలలో నువ్వు చేసింది ఏం లేదు బిడ్డ. ఖబర్దార్, ఈ యొక్క రుద్రంగి మండలం ఉన్నటువంటి రైతులందరికీ ప్రజలందరికీ చెప్తా ఉన్నాం, ఏదైతే చేతి గుర్తుకు ఓటేసి రేవంత్ రెడ్డిని గెలిపించిర్రో ఇవాళ అదే చేతి గుర్తు అదే చేతి విరిగిపోయే విధంగా రానున్నటువంటి ఎలక్షన్లో మీ యొక్క అమూల్యమైన ఓటును కారు గుర్తుపైన ఓటేసి.
ప్రధాన కారణం కేసీఆర్ గారే. ఆ ప్రాజెక్టే కాళేశ్వరం ప్రాజెక్టు తోటే పచ్చగా మారింది. అట్లాంటి ప్రాజెక్టు మీద పగబట్టి మరి లక్ష కోట్లు తిన్నారు. లక్ష కోట్లు తింటే నీ ముఖానికి అంత పెద్ద ప్రాజెక్టు పూర్తవుతుందా రేవంత్ రెడ్డి గారు? మీరు ఒక్కసారి ఆలోచించాలి. ప్రజానికాన్ని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లక్ష కోట్లు కేసీఆర్ తిన్న తర్వాత అంత పెద్ద ప్రాజెక్ట్ అవుతుందా? మొన్న మరి రైతాంగం అంతా కూడా తెలంగాణ వ్యాప్తంగా రైతాంగం డిమాండ్ చేస్తే మరి పంపుల్ని ఆన్ చేసి మీరే కదా నీళ్ళు ఇచ్చింది. కేసీఆర్ మొత్తం తిన్నాడు, గంగల కొట్టుకుపోయింది ఈ ప్రాజెక్ట్ అని మాట్లాడుతూ ఉన్నావు. కొంచెమన్నా సిగ్గుండాలి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు. ఎందుకంటే మేమే వాస్తవంగా మేమే సిగ్గుపడతా ఉన్నాం, మాకు ఇట్లాంటి ముఖ్యమంత్రి దొరికిండు ఏందబ్బా అని. ఎందుకంటే మీ మాటలకు ఒక్కదానికి పొంతన లేదు, ఒక్కడికొకటి పొంతన లేదు. ఏం మాట్లాడుతారో మీకే తెలియదు. అప్పుడే డబ్బులు ఉన్నాయంటారు, అప్పుడే డబ్బులు లేవంటారు, ఖజానా మొత్తం ఖాళీ అయిందంటారు, వేలకు వేల కోట్లు మేము మీకు అభివృద్ధికి ఇస్తామని చెప్తా ఉంటారు. ఇవాళ మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు గంగపాలు అయిపోయినాయి. కేసీఆర్ కట్టిన కాళేశ్వరం గంగపాలు కాలే, మీరు ఇచ్చిన హామీలు గంగపాలు అయిపోయినాయి.
కొరగా మరి అసెంబ్లీ నిర్వహించి మరి ఇలా కేసీఆర్ గారి మీద సిబిఐ ఎంక్వైరీ పెడతామని మరి రేవంత్ రెడ్డి ద్వారా మరి ఇలా అసెంబ్లీలో చెప్పడం నిజంగా ఇలా తెలంగాణ ప్రజలు కానీ రైతాంగం కానీ నిజంగా వాళ్ళు బాధ బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇలా తెలంగాణ రాష్ట్రం మరి అభివృద్ధి చెందిందంటే అందులో ఫిఫ్టీ పర్సెంట్ మరి కాళేశ్వరం జలాలయని మేము ఈ రుద్రంగి మండలం బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలా కాళేశ్వరం ద్వారా ఇలా ఎల్లంపల్లి నుంచి ఇలా మన రుద్రంగి దాకా నీళ్ళు అందించిన వాస్తవ నీళ్ళు అందించిన వాస్తవమా కాదా అని మేము రుద్రంగి ప్రజల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పక్కన మానల మరి జిల్లాలోని ఎత్తైన ప్రాంతం, అక్కడ తాగడానికి నీరు లేని పరిస్థితి ఉండే గతంలో. మరి అలాంటి ప్రాంతంలో కూడా మరి నిజాం సాగర్ నుంచి ఈ కాళేశ్వరం జలాలు రివర్స్ పంపింగ్ ద్వారా నిజాం సాగర్లో వేసి అక్కడి నుంచి మానలకు తాగునీరు అందించిన విషయం వాస్తవమా కాదా? మరి ఇలా రుద్రంగి ప్రజలకు తెలుసు కాళేశ్వరం నీళ్లు ఎక్కడి నుంచో ఇక్కడ దాకా వచ్చినాయి. మరి ఇలా తెలంగాణ నిండు అసెంబ్లీలో మరి ఇలా నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇలా ఒక ఎకరానికి నీరు అందియలే, కాళేశ్వరం జలాలు ఏ ఊరు కూడా అందలేవని నిండు అసెంబ్లీలో మరి.
తగ్గడం కాదు, ఫస్ట్ ఇక్కడ ఉన్న సమస్యలను చూడండి. ఎమ్మెల్యే గారు, మీరు ఇక్కడ ఉన్న సమస్యలను చూడండి, ఇక్కడ సమస్యలు రాకుండా చూడండి. ఇక్కడ ఏమైతుందంటే ఏ రైతు అయితే మాట్లాడిస్తాడో వాళ్ళ ఇంటికి తెల్లవారే కొంతమంది వెళ్తున్నారు, మళ్ళీ నెక్స్ట్ డే మాట మార్చి మాట మారిపోతుంది. ఎందుకు ఆ విధంగా చేస్తున్నారని జనం ఆలోచించరా? జనానికి తెలివి లేదనుకుంటున్నారా? చాలా చాలా తెలివి ఉంటుంది. వాళ్ళు కూడా చూపిస్తారు, ఎప్పుడు చూపించాలో అప్పుడు చూపిస్తారు. వాళ్ళు దెబ్బ కొడితే కోలుకోలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతారు ఎవరైనా, ఏ నాయకులైనా. దయచేసి తెలంగాణ మీద ప్రేమతో మీరు మీ నాయకత్వాన్ని ముందుకు నడిపించండి. తెలంగాణ మీద ప్రేమ, రైతుల మీద ప్రేమతో నడిపించండి. మాకు ఆ మాట్లాడడానికి అవకాశం ఇవ్వకండి. మీరు వాళ్ళని మంచిగా చూసుకోండి. మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కాళేశ్వరం గంగలో ఎట్లాగైతే కలిపారో ఆ కాళేశ్వరంలో మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కలిపిన కాళేశ్వరం చెక్కు చెదరకుండా రాతి కట్టడంలా ప్రతిసారి ఇంకా ఎన్నేళ్ళైనా ఉండే విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంటే తెలంగాణ ప్రజలందరూ కళ్ళు లేని కబోదుల్లా కనపడుతున్నారా మీకు? కాళేశ్వరమే మంచిది కాదంటున్నారు. కాళేశ్వరంకి ఏమైంది? కాళేశ్వరం ఉండడం వల్లనే ఇది వరకు జలాలు రుద్రంగిని తాకినాయి. కాళేశ్వరం త్రివేణి సంగమంలో ఉండేటువంటి గంగా జలాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి ఈ తెలంగాణను పరమ పవిత్రం చేస్తున్నాయని రైతులందరూ పొగిడితే మీకు నచ్చట్లేదా? కాళేశ్వరం లేకపోతే